Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. And after long gap I'm making this video. ముందుగా అందరికీ happy happy new year. So ఈ వీడియో వచ్చేసి నేను మా అక్క ఒక చిన్న పని మీద ఉప్పల్ వెళ్తున్నాము. ఉప్పల్ వెళ్ళే దారిలో ఈ బొమ్మలు అయితే కనిపించినాయి. సో సంక్రాంతి సీజన్ కదా ఇది, జనవరి. సో ఈ బొమ్మలు మీకు కూడా యూజ్ అవుతాయి అని ఈ వీడియో తీస్తున్నాను. అండ్ ఇక్కడ ఈ బొమ్మలు వచ్చేసి పేర్స్ టూ ఫిఫ్టీ అమ్ముతున్నారు జత. అండ్ సింగిల్గా కూడా అమ్ముతున్నారు. అండ్ మనం బార్గింగ్ చేస్తే కూడా చాలా తగ్గిస్తున్నారు. అండ్ లక్ష్మీదేవులు చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్యూట్గా ఉన్నాయి. Sari colours, sari colour combinations చాలా చాలా బాగున్నాయి లక్ష్మీదేవుడివి. అండ్ బుద్ధుడు చూడండి ఎంత బాగున్నాడో, అది నైన్ హండ్రెడ్ అని చెప్పాడు. వీడియో ఎందుకు అంత ఫాస్ట్గా తీసాను అంటే ఫుల్ ఎండ ఉందండి అప్పుడు ఆ టైంలో. It's around twelve to one అనుకుంటా, చాలా ఎండ ఉంది. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వీడియో తీసాను. అండ్ దివాళీ అప్పుడు కూడా బొమ్మల కొలువు పెట్టుకుంటారు కొంతమంది, సంక్రాంతి అప్పుడు కొంతమంది, అండ్ దివాళీ అప్పుడు కూడా పెట్టుకుంటారు మోస్ట్లీ బొమ్మల కొలువు అనేది. అవి బొమ్మలు అయితే నాకు చాలా చాలా నచ్చినాయి, మీరు కూడా వన్స్ చూసేయండి. అండ్ ఏనుగులు, ప్యారెట్స్ అండ్ పీకాక్స్, చిన్న చిన్న పిచ్చుకలు చాలా బాగున్నాయి. నేను జస్ట్ అడిగాను ఎంత అని, ఆ పేరు వచ్చేసి టూ హండ్రెడ్ అన్నారు. నేను ఒక పేరు అయితే తీసుకున్నాను. అండ్ చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి బొమ్మలు అయితే. జస్ట్ క్యాజువల్గా చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. బొమ్మలు ఒకటే కాదు, డోర్ డెకోర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. అవి పేరు వచ్చేసి three hundred, two hundred, one fifty, చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి అని అనుకుంటున్నాను. ఇవి ఒకటే కాదు, చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. అండ్ టెడ్డీ బేర్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఉన్నాయి. వన్స్ మీరు కూడా వెళ్ళి చెక్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో ఒక్కొక్క బొమ్మ. అండ్ టెడ్డీ బేర్స్ మీరు ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఇక్కడ వచ్చి తీసుకునే వాళ్ళు ఉంటారు, మోస్ట్లీ తీసుకోవచ్చు. అండ్ ఈ కుండలు అయితే చాలా చాలా క్యూట్గా అనిపించినాయి నాకు, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి ఈ కుండలు అయితే. మరి నేనైతే కుండలు అంటే వీటిని ఏమంటారో నాకైతే తెలీదు.
but looking like a pots only. And నాకైతే చాలా నచ్చినాయి ఇవైతే. అండ్ ఎంట్రన్స్ డెకోర్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో అయితే ఫాస్ట్గా తీస్తున్నాను, ఏమనుకోవద్దు, జస్ట్ క్యాజువల్గా వీడియో తీసాను అంతే. ఫుల్ ఎండ ఉందని చెప్పాను కదా, చాలా చాలా ఎండ ఉంది ఆ రోజు అయితే. అండ్ ఈ బొమ్మలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఇవి. క్యూట్గా ఉన్నాయి dolls. And finally once again happy new year to each and every one, mainly to my subscribers, my lovely subscribers. And ఈ బొమ్మలు ఉన్న చోట పిల్లర్ నెంబర్ వచ్చేసి eight eighteen to eight sixteen pillar number. So మీకు గుర్తుంటుందని ఈ పిల్లర్ నెంబర్ కూడా నేను చెప్పాను. అండ్ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Bye bye friends.